స్వామీజీ, చివరిగా రెండు ప్రశ్నలు స్వామీజీ. ఒకటి, మంత్రం, యంత్రం, తంత్రం, మూఢనమ్మకం.
అవునండి,
ఏంటంటే మూఢనమ్మకాలు ప్రతి మతంలో ఉన్నాయి, చాలా విరివిగా వాళ్ళు పాటిస్తూ ఉంటారు, పెద్ద పెద్ద స్టేజ్ల పైన కూడా అవి కనిపిస్తూ ఉంటాయి.
అవును,
బట్ దాన్ని ఎవరు మూఢనమ్మకం అని, క్షమించాలి, దాన్ని ఎవరు మూఢనమ్మకం అని మాట్లాడరు. కానీ హిందూ మతానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి ఎక్కడెక్కడో చూసి లోటుపాట్లను పట్టుకొని మన వాళ్ళు బయట వాళ్ళు అందరూ దీన్ని మూఢనమ్మకాలు అని మాట్లాడుతూ ఉంటారు.
అవునండి.
అయితే ఈ మంత్రానికి, యంత్రానికి, తంత్రానికి ఉన్న విలువ, అదేవిధంగా మూఢనమ్మకానికి ఉన్నటువంటి నిర్వచనం.
ఇది తమరు అడిగినటువంటి ప్రశ్న ఒక శాస్త్రం, మంత్రశాస్త్రం. అందులో చాలా అంతర్లీనమై ఉన్నటువంటి రహస్యాలన్నింటినీ విడదీస్తే తప్ప మూఢనమ్మకం కాదు అనేటువంటి విశ్వాసం జనంలో కలిగించలేం. కానీ ఒక రెండు ప్రయత్నాలు మనం చేస్తాం. అంటే దాంట్లో ఉన్నటువంటిది మంత్రం, తంత్రం, యంత్రం. మంత్రము అనేటువంటిది ఉచ్చరింపదగినటువంటిది, మనస్సులో స్మరించదగినటువంటిది. మననా త్రాయతే ఇది మంత్రః, మంతారం త్రాయతే ఇది మంత్రః. మనస్సు చేత నిరంతరము స్మరిస్తూ మనస్సులో ఉండేటువంటి దుర్గతిని పోగొట్టేటువంటిది మంత్రం. దానికి ఒక చిన్న ఉదాహరణ. పెద్ద పెద్ద బీజాక్షరాలు, పెద్ద పెద్ద మహావిద్యల వరకు వెళ్ళక్కర్లే. పరమాత్మకు ఏదైనా ఒక దుర్వాక్య ప్రతిపాదన చేస్తే మన హృదయంలో జరిగేటువంటి ఒక తీవ్రమైన స్పందన మంత్రమే. పరమాత్మ జపం చేసేటప్పుడు కానీ పరమాత్మ భజన చేసేటప్పుడు కలిగేటువంటి ఉత్సాహం మంత్రమే. ఎవరైనా మంత్రం చెప్తున్నప్పుడు వినసొంపుగా ఉన్నది అని మనకు అనిపించేటువంటి లయం మంత్రం. మనసులో ప్రేరణాత్మకమైనటువంటి శక్తి మంత్రం. అందుకే గాయత్రి మంత్రంలో ఒక మాట అంటుంటారు, తన్ను ఏ దేవత ఉంటే ఆ దేవత పెట్టి ప్రచోదయాత్. ఎందుకంటే పూర్ణంగా మనం సభలో అనధికారంగా ఉన్నాము కనుక దాన్ని సంస్కృతార్థంగా తీసుకుంటే తత్ అది, నహ నాకు ప్రచోదనము కలుగుగాక, భర్గో దేవస్య ధీమహి. మిగిలినటువంటి దేవతలలో ఉన్నటువంటి గొప్పతనము వాళ్ళకి ఎలా వచ్చిందో, దేవతలు ఉన్నటువంటి గొప్పతనం ఏమిటండి? ఇంద్రియ నిగ్రహం. మనిషికి లేనిది ఏమిటి? ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం ఉంది అంటే ఇందాక మనం చెప్పుకున్న ప్రతి పాయింట్కు ఈరోజు సభ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ నిగ్రహం రావటానికే ఇవన్నీ సభలు మనం చేస్తున్నాం. ఎందుకంటే ఉపవాస వ్రతం చేయాలి. ఉపవాసం అంటే తినకపోవటం కాదు, ఆహారాన్ని నియంత్రించటం.
జాగరణ చెయ్యాలి. జాగరణ అంటే నిద్రకపోవటం కాదు, మనము ఏదైనా ఒక పట్టుదల పట్టాము అంటే దాని యందు శ్రద్ధగా ఉండటం. దీనికి మూఢనమ్మకాలతోనూ అన్వయం చెయ్యొచ్చు, మూఢనమ్మకంగా కాకుండా కూడా అన్వయం చెయ్యొచ్చు. మంత్రాన్ని దేనికి ఉపయోగించాలి? మహత్యం కోసం ఉపయోగించకూడదు, స్వబలాభివృద్ధ్యర్థం ఉపయోగించాలి. ఈ మంత్రం చెయ్యి ఆ పని అవుతుంది అంటే మూఢనమ్మకం. ఈ మంత్రం చెయ్యి నీకు నిగ్రహత వస్తుంది, ఇది మంత్ర ప్రభావం. మేము మా గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆశ్రమం తీసుకున్న తర్వాత స్వామివారు ఒక మాట అన్నారు, యంత్రం గురించి చెప్తున్నా. స్వామీజీ శ్రీచక్ర మీకు శ్రీ విద్యార్చన వచ్చా అని మమ్మల్ని స్వామివారు అడగటం. ఎందుకంటే ఆ స్మృతులు సభలో ఒకసారి గుర్తు చేసుకుంటే గురువుగారు పక్కన ఉన్నటువంటి భావన కలుగుతుంది కనుక గురుదేవుల్ని స్మరణ చేసుకుంటూ, స్వామీజీ యంత్రాన్ని ఆ ఆవరణార్చనలన్నీ మేము చేస్తాము, మీకు శ్రీ విద్య ఉందా అని అడిగారు స్వామివారు. అంటే లేకపోతే సంప్రదాయంగా తీసుకోవాలి. నేను మీ దగ్గర సంప్రదాయం మనం వచ్చాం, మీరు మా గురువులు, మీరు ఉపదేశిస్తేనే కదా సంప్రదాయం వచ్చేది అని వారి దగ్గర మాట్లాడుతూ శ్రీ విద్యాంతర్గతంగా వారి దగ్గర ఉపదేశం తీసుకుంటూ ఉండగా మాకెందుకో ఒక చోట ఈ ఆవరణలో పైన అమ్మవారు ఉంటారు, కింద భూపురం ఉంటుంది, మధ్యలో అనేకములైనటువంటి ఆవరణ దేవతలు ఉంటున్నారు, వీళ్ళందరినీ మనం ఆరాధించుకుంటూ పైకి పోతున్నాం, ఎందుకు దీని ప్రక్రియ ఏమిటి స్వామీజీ అని చెప్పి మేము స్వామివారిని అడగటం. ఈ ప్రశ్నకు స్వామివారు చెప్పినటువంటి మాట గీతాలో ఒక శ్లోకం చెప్పారు స్వామివారు. ఊర్ధ్వమూలమధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం యస్య ఛందాంసి పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఇది అందరికీ తెలుసు కదండమ్మా. పురుషోత్తమ యోగంలో మొట్టమొదటి శ్లోకం స్వామివారు చెప్పారు. ఊర్ధ్వమూలమధశాకం, పైన మూలం ఉంటుంది, కింద శాఖలన్నీ కూడా ఉంటాయి. ఇది దైవికమైనటువంటి బ్రహ్మవృక్షం. యస్య ఛందాంసి పర్ణాని, పర్ణాంసి యస్య ఛందః, ఏ చెట్టుకైతే ఆకులన్నీ కూడా వేదస్వరూపములై ఉన్నాయో, ఏ మూలం పైకుంటుందో, ఏ కాండములైతే పరమాత్మ యొక్క సకల శాస్త్రములు శాఖలుగా ఉన్నాయో అది దేవత వృక్షం. స్వహన తిష్టతీతి అశ్వత్థ అని. అశ్వత్థం ప్రాహురవ్యయం, అది అవ్యయమై ఉన్నది, వ్యయమై ఉన్నది, ఉండలేదు. నాయన దాన్నే ఈ యంత్రంలో నువ్వు చూడు అన్నారు. ఏమిటంటే పైన బిందువు మూలం మనకు అమ్మవారు కనిపిస్తున్నారు, కింద శాఖోపశాఖలుగా దళాలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్యలో ఉన్నటువంటి త్రికోణాది ఘట్టాలన్నీ కూడాను కాండములు. దీన్ని ఎలాగైతే మనం ఉపదేశం ఉపాసన చేస్తూ ఉంటామో ఆ పరంగా పరమాత్మ యొక్క ఆ వృక్షాన్ని యంత్ర రూపంలో మనం గీసుకొని ముందు బిందువుతో ప్రారంభం చేయాలి, తర్వాత భూపురంతో ప్రారంభమవుతుంది. ఈ విధంగా మనము ఆ యంత్రాన్ని పరమాత్మ మనకు సూచనప్రాయంగా పురుషోత్తమ యోగంలోనే యంత్ర విద్యా రహస్యాన్ని అంటే మంత్రోపాసకులకి ఈ విధంగా దీన్ని భావించి చేసినట్టయితే అక్కడ బ్రహ్మమయమైనటువంటి దేవత సాక్షాత్కరిస్తుందయ్యా. కాబట్టి ఈ భావనతో మనం ఉపాసన చెయ్యాలే తప్ప మూఢనమ్మకంతో చేస్తే అది మూఢనమ్మకమే, విశ్వాసంతో చేస్తే అది విశ్వాసమే, భక్తితో చేస్తే అది భక్తే.
కోరికలతో చేస్తే నిష్ప్రయోజనం. కాబట్టి యద్భావం తద్భవతి అని శ్రీ విద్యలో మనకు ప్రధానమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి రాజం, మంత్రరాజం, విషయరాజం. యద్భావం తద్భవతి. దేవత దగ్గర నువ్వు ఏ భావనతో కూర్చుంటే ఎదుటివాడు ఇది మూఢనమ్మకం అని చెప్తే విశ్వసించాల్సిన పని లేదు. ఈ మంత్రం వృధా అంటే నమ్మాల్సిన పని లేదు. ఈ యంత్రము చేయకూడదు అంటే దాన్ని విశ్వసించాల్సిన పని లేదు. మరి దేన్ని విశ్వసించాలి అంటే మన ఆచార వ్యవహారాల్లో లేనివి పట్టకూడదు, ఉన్నవి వదలకూడదు. ఇది గురువులు మనకు చెప్తున్నటువంటి శంకర భగవత్పాదులు సాక్షాత్తు మనకిచ్చినటువంటి ఆరాధనా విధానంలో శ్రీయంత్ర ఆరాధనా విధానం. పురుష దేవతకు లింగారాధన, మూర్తి ఆరాధన, శాలిగ్రామ ఆరాధన, తర్వాత మనకు స్ఫటికలింగార్చన విధానాన్ని ఇచ్చారు. కనుక ఈ మూడిటి కంటే మించిగా మనం చేసేది కూడా ప్రపంచంలో ఏం లేదు. చంద్రమౌళీశ్వర ఆరాధన చేసి తీర్థం తీసుకున్నా, శాలిగ్రామ ఆరాధన చేసి తీర్థం తీసుకున్నా, శ్రీచక్రాన్ని అర్చించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పూర్తిగా పొందుతున్న ఆమ్నాయ పీఠాల్లో జరిగేటువంటి అర్చనలు ఈ మూడే. అందుకే నవరాత్రాలు, శివరాత్రాలు, ఈ విష్ణు పర్వాలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా మనము అర్చనా విధానాదులతో, కైంకర్యాదులతో అర్చిస్తూనే ఉంటాం. మిగిలినవి ఏవైతే ఉంటాయో కొత్త లేని సంప్రదాయాన్ని కొత్తగా తీసుకొని వచ్చేటువంటి దాని గురించి మాత్రమే మనం ఈ విషయాలను మాట్లాడుకోవాలి. కనుక లేని దాన్ని చేయటానికి లేదు. గురువులు మనకు దేశంలో ఆచారంగా పెట్టదాన్ని మనం ఆచరించటానికి వీలు లేదు. ఉన్నదాన్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. కాకపోతే యద్భావం తద్భవతి. కాబట్టి ఆ భావంతో అందరూ కూడా సద్భావనతో ఆచరణ చెయ్యాలి, ధర్మాన్ని కాపాడాలి. పూజలో ధర్మం దాగుంది అని విద్యారణ్యుల వారు ఒక మాట చెప్పారు. లోకంలో ఎందుకంటే పూజలు చేయాల్సి వస్తుంది అనేటువంటి మాటను మనం శంకర విజయాన్ని మనం తెలుసుకుంటూ వస్తే, శంకర భగవత్పాదాదులు కూడా ఇన్ని యంత్రాలు ఎందుకు పెట్టారు, ఇంత సంప్రదాయాన్ని మనకి ఎందుకు ఇచ్చారు? విద్యారణ్యుల వారు వేద భాష్యం రాస్తూ అనేక గ్రంథాలు కూడా వారు రాయటం జరిగింది. వాస్తు ఉన్నదా లేదా అని నిరూపించటానికి శృంగేరిలో 12 మాసాలకు 12 సూర్యుళ్ళు పడేటట్టుగా ఒక దేవాలయ నిర్మాణాన్ని చూపించి వాస్తు అనేటువంటిది సత్యమని విద్యారణ్యుల వారు నిరూపించారు. జ్యోతిష్ శాస్త్రాన్ని విద్యారణ్య జ్యోతిష్ శాస్త్ర గ్రంథం మన మాధవీయ జ్యోతిష్య మాధవీయం అనేటువంటి ఒక గ్రంథం మనకున్నది. వేదానికి అర్థాన్ని ప్రతిపాదించే విద్యారణ్యం మహాగ్రంథం మనకున్నది. శంకర భాష్యం, ఉపనిషత్తులకు భాష్యం ఉన్నది. ఏ విద్య మూఢనమ్మకమైతే కాదు. ఇది మనకు పురాణంగా చెప్పినటువంటి పౌరాణికుల యొక్క సంపద.
అద్భుతం, అద్భుతం, అద్భుతం స్వామీజీ.